Star hospitals Banjara Hills పాటు ఇప్పుడు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో కూడా.
రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టిన ఆరు గ్యారంటీల అమల్లో భాగంగా ప్రజాపాలన గ్రామ సభలకైతే మంచి స్పందన వస్తుంది. ఉదయం ఎనిమిది గంటల నుంచే దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా నాలుగు వందల ఎనభై ఒక్క గ్రామ పంచాయతీలు, నాలుగు మున్సిపాలిటీలు, నూట పద్నాలుగు వార్డులలో ప్రస్తుతం ప్రజాపాలన గ్రామ సభలు అయితే కొనసాగుతున్నాయి. విస్తృతంగా అధికార యంత్రాంగం అంతా క్షేత్రస్థాయిలో ఉండు దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియను అయితే ఇప్పటికే ప్రారంభించింది. ఉదయం నుంచి కొత్తగూడెం నియోజకవర్గ వ్యాప్తంగా ఆర్డీఓ శిరీష విస్తృతంగా పర్యటిస్తున్నారు. అటు దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియకు సంబంధించినటువంటి క్షేత్రస్థాయిలో పరిశీలన కూడా జరుపుతున్నారు. రెవెన్యూ యంత్రాంగం కావచ్చు, అధికార యంత్రాంగం అంతా కూడా పూర్తిగా దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియలో నిమగ్నమై కనిపిస్తుంది. మనకు అందుబాటులో ఆర్డీఓ శిరీష ఉన్నారు, మేడంతో మాట్లాడుతాం. మేడం, ఎట్లా జరుగుతుంది ప్రక్రియ? ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైంది, దరఖాస్తుల స్వీకరణ ఏం జరుగుతుంది? ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా? హెల్ప్ డెస్క్లు అన్ని చోట్ల ఏర్పాటు చేశారా? తాగునీటి సౌకర్యం కావచ్చు, ఇతరత్ర అన్ని సౌకర్యాలు కల్పించారు?
అన్ని సౌకర్యాలను కల్పించామండి. ఇప్పుడు ఉదయం ఇవి రెండు షిఫ్ట్లుగా జరుగుతుంది ప్రజాపాలన అనేది. ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, తర్వాత మధ్యాహ్నం టూ ఓ క్లాక్ నుంచి ఫైవ్ ఓ క్లాక్ వరకు జరుగు సిక్స్ ఓ క్లాక్ వరకు జరుగుతుందండి. అయితే అందరికీ లేడీస్కి కూడా సపరేట్ క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేశారు. వాళ్ళు ఉండడానికి కూడా ఎండలో ఉండకుండా టెంట్లు అవి కూడా ఏర్పాటు చేశారు. వాటర్ సౌకర్యాలు ఏర్పాటు చేశారు. ఇంకా చదువు రాని వాళ్ళు ఉంటే వాళ్ళకు హెల్ప్ చేయడానికి అప్లికేషన్ దరఖాస్తు ఎలా ఫిలప్ చేయాలో అని చెప్పేసి హెల్ప్ డెస్క్లు పెట్టి వాళ్ళ దరఖాస్తులు కూడా అన్నీ ఫిలప్ చేయిస్తున్నారు. ప్లస్ వాళ్ళని మనకు అవే కాకుండా సపరేట్ కౌంటర్లు కూడా మనం ఏర్పాటు చేశాము. ఏబీసీ అని కౌంటర్లు ఏర్పాటు చేసి అక్కడ రిజిస్టర్లు మెయింటైన్ చేస్తున్నారు. ఆ రిజిస్టర్లో ఈ వచ్చిన అప్లికేషన్ రాస్తూ ఆ అప్లికేషన్ నెంబర్ వేసి ఆ టీమ్ నెంబర్ వైజ్గా దానికి అప్లికేషన్కి ఒక నెంబర్ ఇస్తుంటే ఇచ్చిన అప్లికేషన్ ఎక్కడికి పోదు, అన్నిటికీ దానికి నెంబర్ పడుతుంది. ఆ నెంబర్ ప్రకారం మనం ఈవినింగ్ వెళ్ళిన తర్వాత ఆన్లైన్ చేస్తాము. ప్రతి అప్లికేషన్ ఉంటుంది. గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఈ సంక్షేమ పథకాలన్నీ పారదర్శకంగా అందరికీ అందాలని చెప్పేసి అందరి దగ్గర తీసుకోవాలని ఆరు గ్యారంటీ పథకాలని మనకు డిసెంబర్ ట్వంటీ ఎయిత్ నుంచి జనవరి సిక్స్త్ వరకు పెట్టారు. మధ్యలో థర్టీ ఫస్ట్ ఫస్ట్ మాత్రం తీసేసి మిగతా రోజుల్లో తీసుకుంటారు. అయితే ఇప్పుడు ఇక్కడ మనం హౌస్ హోల్డ్స్ ఎన్ని ఉన్నాయి? మొత్తం ఆరు వందల అరవై హౌస్ హోల్డ్స్ ఉన్నాయి. దానికి అప్లికేషన్ మార్నింగ్ ఈవినింగ్ తీసుకుంటాము. మళ్ళీ రేపు కూడా ఉందా? రేపు కూడా ఉంది, తీసుకుంటాము. ఒకవేళ
అంటే కొన్ని చోట్ల ఇంటికి నేరుగా అప్లికేషన్స్ వెళ్ళలేదన్న ఒక ప్రచారం జరుగుతుంది.
ఒకవేళ వాళ్ళకి అందకపోయినా మళ్ళీ వీళ్ళని సంప్రదించినా మనకి జనవరి సిక్స్త్ లోపల మనము వీళ్ళు వేరే చోట ఎక్కడ కార్యక్రమంలో ఉన్నా అక్కడ వచ్చి అందచేయొచ్చు. ఆ లోపల కూడా ఆన్లైన్ చేయొచ్చు. ఇదే పథకం మళ్ళీ మనకి నాలుగు నెలల తర్వాత మళ్ళీ కంటిన్యూ అవుతుంది. ఇక్కడ ఊర్లో లేని వాళ్ళు ఉంటారనుకోండి, మళ్ళీ ఒక నెల తర్వాత ఎక్కడో వేరే ఊర్లో చేస్తారు, సిటీకి వెళ్ళిపోయి ఉంటారు, వలస వెళ్ళి ఉంటారు. వాళ్ళకి రేషన్ కార్డు ఆధార్ కార్డు ఇక్కడే ఉండి ఉంటుంది. వాళ్ళకి ఇల్లు స్థలం ఉంటుంది, ఇల్లు కట్టలేని వాళ్ళు ఉంటారు. వాళ్ళ ఇంట్లో వృద్ధాప్యులు ఉంటారు. వాళ్ళకి రావాలి ఈ సంక్షేమ పథకాలు అందాలంటే వాళ్ళు నెక్స్ట్ దాంట్లో కూడా అప్లై చేసుకోవచ్చు.
అప్లికేషన్ ఫారంకి ఏ ఏ డాక్యుమెంట్స్ అడుగుతున్నారు, ఏమేమి జత చేయాల్సి ఉంటుంది?
దానికి ఆధార్ కార్డు రేషన్ కార్డు మాత్రం అడుగుతున్నారు. ఇప్పుడు మీకు సపోజ్ గ్యాస్ సిలిండర్ అనుకోండి, ఐదు వందలు అంటే దానికి గ్యాస్ కనెక్షన్ నెంబర్ వేయాలి, మనం వేయక్కర్లేదు, నెంబర్ వేస్తే సరిపోతుంది. మీటరు రెండు వందల యూనిట్లు లోపు ఉన్న వాళ్ళైతే వాళ్ళు మీటర్ కనెక్షన్ ఇవ్వాలి, అవి సరిపోతుంది మనకి. తర్వాత అప్లికెంట్ ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇంట్లో ఉన్న వాళ్ళు ఇస్తే సరిపోతుంది.
మొత్తంగా ఇది పరిస్థితి. పూర్తిగా ఆర్డీఓ శిరీష్ అయితే ప్రస్తుతం పూర్తి స్థాయిలో పరిశీలన జరుపుతున్నారు. క్షేత్రస్థాయిలో అధికార యంత్రాంగంతో కలిసి పర్యటిస్తున్నారు. ప్రస్తుతం మనం rtv స్క్రీన్పై విజువల్స్ కూడా చూడవచ్చు. చాలా పెద్ద ఎత్తున ప్రజానీకం అంతా కూడా వచ్చి చేరుకుంటున్న పరిస్థితి ఉంది. ఉదయం నుంచే ఉదయం ఎనిమిది గంటల నుంచే పెద్ద ఎత్తున జనం అంతా కూడా గుమికూడుతున్నారు. అటు అప్లికేషన్స్ ఫిలప్ చేసేందుకు కావచ్చు, అప్లికేషన్స్ సబ్మిట్ చేసేందుకు అయితే పెద్ద ఎత్తున క్యూ కడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక ప్రత్యేక టీంలను అయితే ఏర్పాటు చేశారు. పూర్తిగా జిల్లా వ్యాప్తంగా నాలుగు వందల ఎనభై ఒక్క గ్రామ పంచాయతీలు, నాలుగు మున్సిపాలిటీల్లోని నూట పద్నాలుగు వార్డులలో ప్రస్తుతం దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ కొనసాగుతుంది. ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా హెల్ప్ డెస్క్లను ఏర్పాటు చేస్తుంది ప్రభుత్వం. వృద్ధుల కోసం, మహిళల కోసం, సీనియర్ సిటిజన్స్ కోసం ప్రధానంగా వేర్వేరు కౌంటర్లను ఏర్పాటు చేసి మొత్తం నూట తొమ్మిది టీమ్స్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా విస్తృతంగా ప్రజాపాలన గ్రామ సభల్లో పాల్గొంటున్నాయి. ప్రస్తుతం మెడికల్ సౌకర్యం కూడా ప్రజాపాలన గ్రామ సభల వద్ద ఏర్పాటు చేశారు. ప్రస్తుతం టెంట్స్ కావచ్చు, జనం ఎక్కువగా గుమి చూడడం వల్ల ఎక్కడ కూడా ఇబ్బందులు తలెత్తకుండా ముందస్తు జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. ప్రధానంగా రెవెన్యూ సిబ్బంది క్షేత్రస్థాయిలోనే ఉంటూ ఎక్కడ ఎవరికి ఎటువంటి డౌట్స్ వచ్చినా వాటిని పరిష్కరించే ప్రయత్నం కూడా అటు అధికార యంత్రాంగం చేస్తుంది. ప్రస్తుతం ఆ సెటప్ అంతా కూడా చూడవచ్చు మనం. ప్రజాపాలన గ్రామ సభ టెంట్లు, టెంట్ల కింద కుర్చీలు, వేరు వేరు సపరేట్ కౌంటర్స్ కూడా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం ప్రజాపాలన గ్రామ సభలో అప్లికేషన్స్ ఇంటి దగ్గరికే వస్తాయని చెప్పి అధికార యంత్రాంగం చెప్తుంది. అప్లికేషన్స్ తీసుకొని ఫిలప్ చేసి, లేదంటే అక్కడ ఫిలప్ చేసుకోవడం రాకపోతే నేరుగా హెల్ప్ డెస్క్లకు వచ్చి హెల్ప్ డెస్క్లో ఉన్నటువంటి సిబ్బంది సహకారం తీసుకొని అక్కడ ఫిలప్ చేసిన తర్వాత నేరుగా ఇక్కడికి వచ్చి అప్లికేషన్స్ను సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అప్లికేషన్స్తో పాటు వాటికి రేషన్ కార్డు కావచ్చు, స్థానికంగా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డు, లేదంటే గృహజ్యోతికి సంబంధించి కావచ్చు, ఇతరత్ర అనేక సంక్షేమ పథకాల విషయానికి సంబంధించి ప్రామాణికంగా ఉండేటువంటి కరెంట్ కన్జ్యూమర్ నెంబర్, ఉచిత గ్యాస్ సిలిండర్కి అయితే రేషన్ కార్డు నంబర్ ఇట్లాంటివి జత చేసి ఇవ్వాలని చెప్పి అయితే ప్రత్యేకంగా ప్రస్తుతం అధికార యంత్రాంగం ఉంటుంది. ఒక సపరేట్ రిజిస్టర్ని కూడా మెయింటైన్ మెయింటైన్ చేస్తున్నారు. ఎక్కడెక్కడైతే ఎన్నెన్ని అప్లికేషన్స్ ఉన్నాయి ఎక్కడ కూడా పొరపాటు లేకుండా దరఖాస్తుదారుడికి రిసిప్ట్ ఇస్తూనే, రసీదు ఇస్తూనే దానికి అదనంగా ఒక రిజిస్టర్ కూడా మెయింటైన్ చేస్తున్నారు. దరఖాస్తుదారుడు ఏ ఏ స్కీమ్స్కి అప్లై చేసుకున్నాడు, మహాలక్ష్మికా లేదా రైతు భరోసాకా, ఇందిరమ్మ హౌస్కా, గృహలక్ష్మిక, చేయూత స్కీమ్కా, ఏ స్కీమ్కి అప్లై చేసుకుని చాలా క్రిస్టల్ క్లియర్గా ఉండే విధంగా ఎక్కడ ఇబ్బంది తలెత్తకుండా ముందస్తు జాగ్రత్తలు అయితే ఏర్పాట్లు చేస్తున్నారని చెప్పుకోవాలి. ఉదయం నుంచి కూడా చాలా రద్దీ ప్రజాపాలన గ్రామ సభల్లో నెలకొంది. ఎక్కడ ఎటువంటి లోటుపాట్లు తెలియకుండా అటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ ప్రియాంక ఆలా ఆధ్వర్యంలో, నేతృత్వంలో ప్రస్తుతం ఆమె సమక్షంలో ప్రస్తుతం ఇదంతా కూడా జిల్లా వ్యాప్తంగా కూడా దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ కొనసాగుతుంది. Abhayahastam గ్యారంటీల పేరిట రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారులందరి నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా దరఖాస్తుల స్వీకరణకైతే చేపట్టిందని చెప్పుకోవాలి. మొత్తం మూడు లక్షల పైచిలుకు కుటుంబాల నుంచి దరఖాస్తుల స్వీకరణ ఉంటుందని చెప్పి అయితే జిల్లా అధికార యంత్రాంగం చెప్తుంది. అయితే జిల్లా కలెక్టర్ ప్రియాంక ఆలా పార్లమెంట్ ఎలక్షన్కి సంబంధించినటువంటి ట్రైనింగ్ ప్రక్రియ కోసం ఢిల్లీకి వెళ్లారు. ప్రస్తుతం జిల్లా స్థాయి అధికారులు, అదేవిధంగా ఇరవై రెండు మండలాలకి ప్రత్యేక అధికారులు, స్పెషల్ ఆఫీసర్లు, యూనిట్ల వైజ్గా కూడా క్షేత్రస్థాయిలో రెవెన్యూ సిబ్బంది కూడా ప్రస్తుతం పాల్గొన్నారు. ఎక్కడ ఎక్కడ ఇబ్బందులు తలెత్తకుండా స్థానిక ప్రజాప్రతినిధులు, అదేవిధంగా సర్పంచులు, వార్డు మెంబర్ల సహకారంతో పూర్తి స్థాయిలో దరఖాస్తు స్వీకరణ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. పూర్తిగా ఉమ్మడి khammam జిల్లా వ్యాప్తంగా కూడా ఏజెన్సీ ప్రాంతం ఎక్కువగా ఉండడంతో మారుమూల గ్రామాల్లో కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు అయితే చేశారు. ప్రస్తుతం స్థానిక ప్రజాప్రతినిధులు కూడా ప్రజాపాలనలో భాగస్వామ్యం అవుతున్నారు. ప్రస్తుతం మనకు అందుబాటులో కొత్తగూడెం మున్సిపల్ చైర్పర్సన్ కాపు సీతాలక్ష్మి ఉన్నారు. ఆమెతో మాట్లాడదాం. ఆమె ఎట్లా జరుగుతుంది, సవ్యంగా జరుగుతుందా, ప్రజలు ఏమైనా సమస్యలను లేవనెత్తుతున్నారా? మీరు
ముందుగా అందరికీ నమస్కారాలు. మున్సిపల్ చైర్పర్సన్ కాపు సీతాలక్ష్మి, కొత్తగూడెం. ఈరోజు ప్రజాపాలనలో ఇరవై ఎనిమిది నుంచి ఆరో తారీఖు వరకు కూడా కొత్తగూడెం మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా తెలియపరిచేది ఒకటే, రాజకీయాలప్పుడే రాజకీయాలు. కొత్తగూడెం మున్సిపాలిటీ మంచిగా ఉండాలి, ప్రజలందరికీ కూడా పథకాలు అందాలి అంటే ఖచ్చితంగా మేమందరం గౌరవ కౌన్సిలర్స్ అందరం కూడా ప్రజల వద్దకు అధికారులను తీసుకెళ్లి అప్లికేషన్స్ అన్నీ కూడా ఇచ్చి వారికి అప్లికేషన్స్ ఫిల్ చేపించడం కూడా జరుగుతూ ఉన్నది. చాలా సంతోషంగా ఉంది. ఈ ఐదు పథకాలు కూడా మనకి ఏదైతే ఐదు పథకాలు అని చెప్పారో, మహాలక్ష్మి కావచ్చు, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకం, ఇవన్నీ కూడా చక్కగా కంటిన్యూ అయ్యి ఇవన్నీ ప్రజలకు అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాము. మేము ఎవరికైతే ప్రజలకు న్యాయం చేస్తారో, ఎవరికైతే మంచిగా ఉంటారో ఖచ్చితంగా వారికి మేము హండ్రెడ్ పర్సెంట్ వారి వెంటనే ఉండి చేస్తామని కూడా తెలియపరుస్తూ, ఇక మన మున్సిపాలిటీ పరిధిలో ముప్పై ఆరు వార్డులు ఉన్నాయి. మనకి రెండు రోజులకి తొమ్మిది వార్డులు చొప్పున పెట్టుకున్నాము. రెండు రోజుల ప్రోగ్రామ్, ఒక వార్డుకి వచ్చేసి రెండు రోజులు జరుగుతూ ఉంటుంది. తొమ్మిది వార్డులు పెట్టాము ఈ రోజున. దానిలో భాగంగా ఆర్డీఓ గారు, డిఎస్పీ గారు, ఎంఆర్ఓ గారు, కమిషనర్ గారు అందరితోటి కలిసి గౌరవ ప్రజాప్రతినిధులం కూడా వెళ్ళి వారి దగ్గర అప్లికేషన్స్ అన్నీ తీసుకుంటూ వారికి మళ్ళా మనం తీసుకున్నటువంటి అప్లికేషన్ వాళ్ళకి రిసిప్ట్ ద్వారా కూడా మనం ఇస్తూ ఉన్నాము. మనకి హెల్ప్ డెస్క్ కూడా ఒకటి పెట్టడం జరిగింది. దాంట్లో ఎవరైనా అప్లికేషన్ ఫిల్ చేసుకొని వాళ్ళు ఉంటే వారికి ఫిల్ చేయటం కూడా జరుగుతూ ఉంది. చాలా సంతోషంగా ఉంది. ఐదు పథకాలు అన్నీ కూడా ప్రజలకు అందాలి, జెన్యూన్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వారికి అందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాము. మాకు సహకరిస్తున్న డిపార్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా ఎటువంటి గొడవలు ఏమీ జరగకుండా వారు కూడా మా తోడుగా ఉంటూ చాలా చక్కగా చేస్తూ ఉన్నారు. మేము ఖచ్చితంగా మాకు ఈ ఐదు పథకాలు అందితే హ్యాపీగా ఫీల్ అవుతాం. ఎలక్షన్స్ అప్పుడే రాజకీయాలు, తర్వాత టైంలో ఏ ప్రభుత్వం ఉన్నా కూడా కొత్తగూడెం మున్సిపాలిటీ ఖచ్చితంగా పనిచేస్తుందని తెలియపరుస్తా ఉన్నాను.
మరొక ప్రశ్న కూడా ఆర్డీఓ శిరీష గారిని అడిగే ప్రయత్నం చేద్దాం. మేడం, ఒకసారి చెప్పండి, రేషన్ కార్డు లేని వారి పరిస్థితి ఏంటి? నిజంగా వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు?
వాళ్ళవి కూడా తీసుకుంటున్నారు. రేషన్ కార్డు వాళ్ళు లేని వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. రేషన్ కార్డు లేదంటే వాళ్ళు మ్యారేజ్ అయ్యి రేషన్ కార్డు లేని వాళ్ళు ఉంటారు కదా, ఒకే ఇంట్లో ఉన్నవాళ్ళు, వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర ఉన్నవాళ్ళు అది పెట్టేసి మళ్ళీ ఇప్పుడు అప్లై చేయొచ్చు. మనకి సివిల్ సప్లై నుంచి ఇప్పుడు మళ్ళీ ఆన్లైన్లో ఓపెన్ చేస్తారు, అందరు అప్లై చేసుకొని అది తీసుకోవచ్చు. అప్లై చేసినట్టుగా చెప్పేసి చేయొచ్చు అండి.
అంటే గతంలో చాలా మంది కూడా రేషన్ కార్డులు దరఖాస్తు చేసుకొని ఉన్నారు, వాళ్ళకి రిసిప్ట్ ఇచ్చారు, కానీ ఇంకా వెరిఫికేషన్ ప్రక్రియ అంతా కూడా కొనసాగుతున్నది, ఇంకా ఎవరికి ఇష్యూ చేయలేదు. సో వాళ్ళ పరిస్థితి కొంత
అవి అవి అయిపోయి అవి ఇష్యూ చేస్తారు. ఇప్పుడు కూడా దరఖాస్తులు తీసుకొని ఈ ప్రక్రియ కూడా వాటితో పాటు వీటిని కూడా కంప్లీట్ చేసి ఇస్తారండి.
ప్రజలకు ఏమైనా సమస్యలు ఉంటే నేరుగా హెల్ప్ డెస్క్ని సంప్రదించే అవకాశం ఉందా? జిల్లా కలెక్టర్ లేదా ఏదైనా హెల్ప్ డెస్క్ వినియోగంలో ఉందా, అందుబాటులో?
అందుబాటులో ఉందండి హెల్ప్ డెస్క్. ఉన్నతాధికారులు ఎవరైనా స ఈ చెప్పుతారు. అక్కడ మనకి హెల్ప్ డెస్క్ ఉంది.
సో ఏమన్నా ఓవరాల్గా ఏమన్నా డౌట్స్ ఏమన్నా పబ్లిక్ నుంచి మీకు వచ్చి ఏమన్నా క్లారిఫై చేయాలనుకుంటే చేయొచ్చు.
ఏం లేవండి, రేషన్ కార్డ్స్ లేకపోయినా కానీ తీసుకుంటున్నాము, ఇబ్బంది ఏం లేకుండా మేము అప్లికేషన్స్ అన్నీ తీసుకుంటాం.
మొత్తంగా రెవెన్యూ యంత్రాంగం అంతా కూడా పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో ప్రజాపాలన గ్రామ సభలకు వచ్చి దరఖాస్తు స్వీకరణ అయితే చెబుతున్నారు. ఎటువంటి సమస్య లేదు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఉన్న గుర్తింపు కార్డులతో ధృవీకరణ పత్రాలతో నేరుగా వచ్చి దరఖాస్తు ఫారం తీసుకొని ఫిల్అప్ చేసి అమలు చేసి దరఖాస్తులను సబ్మిట్ చేయొచ్చని అయితే అధికార యంత్రాంగం చెప్తుంది. మొత్తంగా కొత్తగూడెం khammam జిల్లా వ్యాప్తంగా విస్తృతంగా అధికార యంత్రాంగం పర్యటిస్తుంది. క్షేత్రస్థాయిలో పోలీసుల సహకారం కూడా విశేషంగా ఉందని చెప్పుకోవాలి. ఎక్కడా కూడా గ్రామ సభల్లో ఇబ్బందులు తలెత్తకుండా క్యూ లైన్లు సక్రమంగా ఉండే విధంగా కూడా పూర్తిగా పోలీస్ సిబ్బంది పహారా కాస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇదే వీడియో నేసిన రిపోర్టర్ ఉదయ్, rtv కొత్తగూడెం నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.